నమస్తే, నేను ప్రశాంత్. ఇప్పుడున్న ప్రభుత్వంలో thalliki vandanam scheme ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంలో ఏమేం చేశారు, ఇప్పుడున్న ప్రభుత్వంలో స్టూడెంట్స్ కోసం ఏమేం చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TDP official spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, గత ప్రభుత్వంతో మనం పోల్చుకుంటే కనుక ఈ ప్రభుత్వంలో ఈ అమ్మ ఒడి స్కీమ్ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో, ఇప్పుడు thalliki vandanam scheme, సో ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, స్టూడెంట్స్ కోసం ఇప్పుడున్న ప్రభుత్వంలో డిఫరెంట్గా ఇంకేమేం చేస్తూ ఉన్నారు?
అంటే గత ప్రభుత్వం మనం తీసుకుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో మాట తప్పను మడం తిప్పను అనే విధంగా, అది కూడా భారతీ గారు కూడా ప్రచారం చేశారు. మీకు అసలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాను అని చెప్పి ప్రచారం చేయటం చెప్పటం జరిగింది ప్రచారానికి వెళ్ళినప్పుడంతా. కానీ అలా స్టార్టింగ్లోనే చూపెట్టేశారు, మాట తప్పము మడం తిప్పమని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో ఆయన చేసేదే మాట తప్పటం, మనుషుల్ని తప్పించుకొని తిరగటం. ఎందుకంటే చూసాం కదా ప్రజల్లోకి ఎక్కడొచ్చారు 5 సంవత్సరాలు. సో పరదాలు కట్టుకునే కదా వెళ్ళారు, ఎక్కడైనా ప్రజల్లో కలిసారా? సో ఏదైనా స్కీములు ఇచ్చింది అన్నీ కూడా దాటేసుకుంటూ వచ్చారు. మద్యం మాఫీ చేస్తాను, లిక్కర్ అనేది ఏపీలో కనపడదు, కరప్షన్ అనేది ఉండదు అని అన్నారు. సో అక్కడ చూస్తే 5 ఏళ్ళు కరప్షనే నడిచింది. మద్యం ఉండదు ఉండదు అన్నాడు, మహిళలకు భరోసా ఇస్తున్నాను మద్యం ఉండదు అన్నాడు. కానీ మద్యం ఏరులై పారాయి, అది కూడా సొంత బ్రాండ్లు పెట్టుకొని చేశారు. ఆయన మద్యం తీసేస్తానన్న ఆయన మళ్ళా మద్యం ఆయన సొంతంగా బ్రాండ్లు క్రియేట్ చేశాడంటే చూడండి, మాట తప్పటం కాదా అది? ఇంకా వృద్ధులకి పెన్షన్ నేను 3000 ఇస్తాను గెలిచిన వెంటనే అన్నారు. అది చూస్తే 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పెంచుకుంటూ పోయారు, 250 250 పెంచుకుంటా వెళ్ళారు. అంటే ఇక్కడ ఏ ఒక్క స్కీమ్ ఆయన మాట ఇచ్చిన స్కీమ్లు ఏమైనా ఒకటి నడిచాయో చెప్పండి. అన్ని చోట్ల మాట తప్పారుగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే అది తప్పడమే అనేది అయితే ప్రజలకి అర్థం చేసుకున్నారు ఈ 5 సంవత్సరాలు కూడా. సో ఏదో ఒక మాట చెప్తాడు, అవసరం కోసం చెప్తారు, అవసరం తీరిపోయిన తర్వాత దాన్ని దాటేస్తారు అనేది అయితే క్లియర్ కట్గా ప్రజలందరికీ అర్థమైపోయింది. సో ఆ రోజున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు, కానీ చేయలేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే మాట చెప్పారో అవన్నీ కూడా నెరవేరుస్తూ వచ్చారు. ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తీసేశారు, జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పేదలకి పట్టెడు అన్నం పెట్టడానికి కూడా కష్టమైంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అప్పులు తీసుకొచ్చి రాజకీయ నాయకులు తినటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది జరుగుతుంది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పు చేయరు, సంపద సృష్టిస్తారు, దానిలోనే పంచిపెట్టాలనేది ఆయన నినాదం ఎప్పుడు కూడా. సో అదేలాగా ఏదైతే మాట చెప్పారో సో కొంచెం కొంచెం రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది ఆంధ్రప్రదేశ్. అలా రకంగా వెళ్తున్నప్పుడు ఇప్పుడు ఏదైనా ఫండ్స్ వచ్చినా కానివ్వండి, అక్కడ రాష్ట్రంలో అభివృద్ధి అయిన ఫండ్స్ కానివ్వండి, ఇలాంటి ట్యాక్స్ అమౌంట్స్ కానీ ఇవన్నీ కూడా ఆయన ప్రజలకు ఏ విధంగా మనం అవసరానికి అంటే వృద్ధులు అనేది కంపల్సరీ అవసరం. సో స్టూడెంట్స్కి అనేది కూడా అవసరం, రైతులకి అట్లాగే ఉంటుంది. రైతులది కూడా తొందరలోనే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందో దాంతో కలిపి 20,000 ఇస్తారన్నారు కదా, అది ఖచ్చితంగా అది కూడా తొందరలోనే చేస్తారు. ఇంకొకటి ఉచిత బస్సు అన్నారు. సో అది కూడా ఆగస్టు 15 నుంచి అనౌన్స్ చేస్తారని కూడా చెప్తున్నారు.
అవును.
సో ఈ రోజున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పారో అది ఫుల్ఫిల్ చేసేసారు. సో ఈ రోజున అది అందరికీ ఇస్తున్నారు. సో ఏదైనా కూడా 67 లక్షల మంది విద్యార్థులకు ఇవ్వాలనేది బాబు గారి ఆలోచన. సో ఖచ్చితంగా అది ఫాలో అవుతుంది, అది ఖచ్చితంగా ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఎలాగో ఇప్పుడు ఒక వ్యవస్థని ఒక సీఎం అనే హోదా అనేది ఊరికే నామకే వాస్తు చెప్పుకోవటం కాదు, ఆ స్థాయిలో కూర్చుంటే అదే రకంగా పనిచేయాలి. అలా పని చేయటం తెలియకపోబట్టే ఈ 5 సంవత్సరాలు కూడా 3 రాజధానులు అని చెప్పి సో కన్ఫ్యూజ్ అనేది క్రియేట్ చేసేసాడు. సో అక్కడ మనకు రాజధాని అనేది లేకుండా చేశాడు. సో అందరూ ఈ రాజధానిలో పడి కొట్టుకుంటూ ఉంటారు కాబట్టి 5 ఏళ్ళు అయిపోతాయి. సో మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మళ్ళీ ఏదో ఒక కట్టుకథ చెప్దామనేది ఆయన ఆలోచనగా ఉంది. సో అది ప్రజలు గ్రహించారు. సో నీకు ఏ రోజైతే 3 రాజధానులు అన్నావు, సో కక్షపూరిత రాజకీయాలు ఎలా చేస్తున్నారో ఇవన్నీ చూశారు కదా. 5 సంవత్సరాలు కక్షపూరిత రాజకీయాలు అంటే బాబు గారిని అరెస్ట్ చేయించడం, అసెంబ్లీలో నోటుకొచ్చినట్టు మాట్లాడించటం, సో వాళ్ళ ఎమ్మెల్యేలు రెచ్చిపోయి జనాల్ని ఏ రకంగా బెదిరించడమే కానీ అసలు యాక్చువల్లీ అక్కడ రక్షణే లేదు. నాయకులకే రక్షణ లేనప్పుడు ఇంకా ప్రజల్ని ఏమాత్రం లెక్క చేస్తారు? ఒక సీఎం స్థాయి ఉన్న వ్యక్తినే క్వశ్చన్ చేస్తే జైల్లో పెడతాం అన్నట్టు మాట చేశారు కదా. సో అలాంటప్పుడు ప్రజలు బాగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యవస్థని నడపటం కానివ్వండి, ఆయన చేతుల మీదుగా ఏపీ ఏ రోజు కూడా అభివృద్ధిగా ముందుకెళ్ళదు. అసలు అభివృద్ధి అంటే రాష్ట్రంలో ఒక క్యాపిటల్ సిటీ కూడా మనం నిర్మించుకోలేము అనేది అయితే ఒక క్లియర్ కట్గా ఒక అవగాహనకు రాబట్టే ఓడించడం జరిగింది. కానీ ఇంకా ఫ్యూచర్లో వస్తారా అని అనుకోవటానికి ఇప్పుడు వాళ్ళ నాయకులకే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికే కానివ్వండి, ఈ స్కీమ్లన్నీ కూడా సూపర్ 6 సూపర్ 6 అని పడి అన్నారు. సో ఈ రోజు ఒక్కొక్క స్కీమ్ కంప్లీట్ అవుతుంటే వాళ్ళకి టెన్షన్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది.
మేడం, గత ప్రభుత్వంలో కూడా అమ్మఒడి స్కీమ్ ఏదైతే ఉందో ఇందులో చాలా స్కామ్ కూడా జరిగిందని చెప్పేసి చాలా వినిపిస్తూ ఉంది. దాదాపు ఎన్ని వేల కోట్లు స్కామ్ అయ్యి ఉండొచ్చు ఇందులో?
ఖచ్చితంగా కొన్ని వేల కోట్లే అవుతుంది. ఎందుకంటే చాలామంది పేర్లు తీసేయటమే కానివ్వండి, వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి ఇచ్చుకోవటమే కానివ్వండి, ఇవన్నీ కూడా చేశారు. అంటే లిక్కర్ స్కామ్లే కానివ్వండి, ప్రతి దానిలో వాళ్ళ స్కామ్లే. ఎక్కడ ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ నేను చేస్తాను ఇస్తాను అన్న ఆయన ఏమి ఇచ్చాడు? మెగా డిఎస్సి అన్నాడు, ఏం చేశాడు? ఏం చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక చేసింది కదా. సో ప్రైవేట్ ఉద్యోగాల కోసం కూడా కంపెనీస్ని తీసుకురావటమే కానివ్వండి, శ్రీ సిటీ లాంటివి నిర్మించడమే కానివ్వండి, ఈ రోజున ఇన్ఫోసిస్ కానీ అన్ని కంపెనీలు రావటానికి ముందడుగు వచ్చాయని అంటే దానికంత కారణం ఏంటి? IT రంగం అభివృద్ధి పరంగా తీసుకెళ్తున్నారని అంటే సో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే వస్తాయి.
అవును.
సో ఇప్పుడు ఒక సీఎం అనే వాళ్ళు ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు, ఒక సీఎం అనే వ్యక్తి ఒక ఇమేజ్ ఉన్న స్థాయిలో ఉన్న ఆయన అయినప్పుడు ఖచ్చితంగా రాష్ట్రానికి ఎవరు రావటానికైనా ఒక ఇది ఉంటుంది. అదే ఇప్పుడు ఒక జైలుకి వెళ్ళిన వ్యక్తి, 18 నెలలు జైల్లో ఉన్న వ్యక్తి, సో ఆయన ఆర్థిక నేరస్తుడిగా ఒక ముద్రపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పటికి కూడా ఆ కేసు నడుస్తూనే ఉంది. తప్పు లేనప్పుడు ఆ కేసును ఎదుర్కొనగలిగి ఉండాలి. సో అది కూడా చేయలేదు. సో ఇప్పుడు ఇంకా లిక్కర్ కేసులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. సో వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున కేసులు ఎదుర్కొంటూ ఇది చేస్తున్నారు అని అంటే అవన్నీ ఎవరుండి నడిపించారు? జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా అయితే చేయరు కదా, తెలిసే చేస్తారు కదా. ఇప్పుడు అందరూ కూడా స్కాముల్లో ఇరుక్కోవటం జరిగింది.
మరి ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం ఏవైతే సూపర్ 6 ఏవైతే ఉన్నాయో స్కీములు, ఇవి సక్సెస్ఫుల్ అయ్యాయి అనుకుంటున్నారా? సక్సెస్ఫుల్ అయ్యాయా?
సూపర్ 6 ఖచ్చితంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తారు. ఎందుకంటే మెయిన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితి, ఎందుకంటే మనకు ఒక రోడ్డు వ్యవస్థ కూడా లేదు మొన్నటి వరకు కూడా. అమరావతికి అంటే మన సెక్రటరేట్కి వెళ్ళటానికి కూడా రోడ్డు సరిగా లేదు. ఇంకా ఎక్కడో విలేజ్ స్థాయి విలేజ్లోనో నేషనల్ హైవేలో అవి వదిలేసేయండి. మనం రాజధాని అయిన అమరావతిలో సెక్రటరేట్కి వెళ్ళటానికి కూడా రోడ్లు సరిగా లేనిది, ఆ పిచ్చి చెట్లు లైట్లు కూడా లేవు. అలాంటిది ఈ రోజున ఇవన్నీ రోడ్డు వ్యవస్థే కానివ్వండి, ఏదైతే కుంటుపడినాయో అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీధి లైట్ల దగ్గర నుంచి సో అన్నీ సరి చేసుకుంటా రావటం కానివ్వండి, ప్రతిదీ కూడా జరుగుతూనే ఉంది. సో దీపం ఇది దీని కిందే మనకు సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్నారు కదా, అది సూపర్ 6లోదే కదా. ఆటోమేటిక్గా ఇప్పుడు సూపర్ 6లోటివి ఎన్ని ఇదైపోయాయి, చెప్పినవన్నీ కూడా అవుతున్నాయి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఒకటే నడిచింది, ఆయనకి అవగాహన లేదు ఎలా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నాకులాగా ఎవరూ చేయలేరనే ఒక దీనిలో ఉన్నారు. కానీ ఈ రోజున ఆటోమేటిక్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అవన్నీ జరిగిపోతుంటే మటుకు వాళ్ళకైతే ఆటోమేటిక్గా టెన్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ప్రజల్లోకి వెళ్ళే అవకాశం కూడా లేకుండా పోయింది. అంతే కదా, అన్ని పనులు జరుగుతున్నాయి, అభివృద్ధి పాటికి అభివృద్ధి జరుగుతుంది, స్కీముల పాటికి స్కీములు అందుతున్నాయి. సో అందరికీ హ్యాపీగా ఉన్నారు. సో ఏ విషయం తీసుకొని ఆయన వెళ్తాడు?
వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. సో వాళ్ళకి ఎంతసేపు దుష్ప్రచారాలు చేయటం తప్ప. సో దీన్ని అంతా గమనిస్తున్నారుగా ప్రజలు. ఇప్పుడు నువ్వేమీ చేయలేదనే దానికోసమే కదా నీ స్థానం అక్కడ దింపేసినప్పుడు, రేపొద్దున నువ్వు ఏం చెప్పి నువ్వు మళ్ళా ప్రజలు మెప్పించగలుగుతావు? చెప్పడానికి ఏం వేరే అవకాశాలే లేవు. అభివృద్ధి అభివృద్ధి నడుస్తుంది, సంక్షేమం సంక్షేమం నడుస్తుంది. సో ఇంకా ప్రజలు హ్యాపీగానే ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి సెక్యూర్గా ఉన్నారు ఈ రోజున. ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నట్టే కదా. సో వాళ్ళు సుభిక్షంగా ఉండటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి జీర్ణించుకోలేని విషయం అవుతుంది ఇక్కడ.
Thank you madam.
నమస్తే.